Hi friends, welcome back to our channel. ఈ బ్లౌజులన్నీ ఏంది ఎదురుగా వేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ కుట్టాల్సినవి అనమాట. కట్ చేసి ఈరోజు కట్ చేస్తున్నా మొత్తం ఒకేసారి కట్ చేసి రేపు ఒక 4 రోజుల్లో 3 రోజుల్లో కుట్టేసేయాలన్నమాట. ఇవన్నీ మా సిస్టర్వే, అంటే మా అక్కవన్నమాట. ఇవి ఇచ్చి దాదాపు 5-6 నెలలు అయిందనమాట. మా తమ్ముడు మ్యారేజీ అప్పుడు ముందు ఇచ్చారు. మా తమ్ముడు మ్యారేజ్కి ముందు, మా తమ్ముడు మ్యారేజీ డిసెంబర్లో అయింది. డిసెంబర్కి ముందే ఇచ్చారనమాట వాళ్ళు. కాబట్టి మనకు ఊరుకున్నారండి, వేరే వాళ్ళు అయితేనా మామూలుగా ఉండదు. అవేమో మా సిస్టర్ అనమాట, ఇవేమో మా అమ్మవి. ఇవి వచ్చేసి వీటి వరకు మా అమ్మవి అనమాట. ఇవన్నీ ఇవి మొత్తం 13 12 బ్లౌజులు ఉన్నాయి. ఇవేమో 3 డిజైన్ ముక్కలు అనమాట. డిజైన్ ముక్కలకు కూడా లైనింగ్ వేస్తున్నాను నేను, ఎందుకంటే లైనింగ్ వేస్తే ఎక్కువ రోజులు వస్తాయని డిజైన్ ముక్కలకు కూడా లైనింగ్ వేస్తున్నా. ఇవేమో కాటన్ జాకెట్లు, ఇవేమో పట్టు ఫ్యాన్సీ టైప్ అనమాట. ఈ 3 బ్లౌజులు నిన్న ఒక ఫంక్షన్కి వచ్చారనమాట. వచ్చినప్పుడు ఎప్పుడు వేసుకున్నారు బ్లౌజులు. నాకు ఇంక అనిపించింది, ఏందమ్మా ఇట్లా వేసుకొని వచ్చి నువ్వు అని అంటే, నువ్వు కుట్టంది నేనేం వేసుకోవాలమ్మా అని అన్నది. ఇంకా దాంతో నాకు ఇంక అనిపించి నిన్ననే అనమాట ఫంక్షన్ అయిపోయింది. ఈరోజు ఇవన్నీ కట్ చేసేసి కుట్టేయాలన్నమాట. ఇవన్నీ కుట్టేయాలి కట్ చేసేసి. నేను ఒక్కసారిగా మనకి కట్ అవ్వవు కాబట్టి ఇప్పుడు మొత్తం 5 పీసులు అనేవి పెట్టేసుకుంటున్నాను నేను. బ్లౌజులు లైనింగ్లు అనేవి 5 పీసులు అనేవి పెట్టేసుకుంటున్నాను. ఇంకా 5 మనము సమానంగా పెట్టుకొని కట్ చేసేసుకుంటే, ఈ కట్ చేసుకున్నాక మిగిలినవి కూడా కట్ చేసేసుకుంటాను అనమాట. ఈ యొక్క 5, అవి ఒక 8 ఉన్నాయి అనమాట. మొత్తం 13 బ్లౌజులు. నిన్నేమో అంతకుముందు కట్ చేస్తే బ్లౌజు అది నిన్న ఒకటి కుట్టాను. మొత్తం 14 బ్లౌజులు ఉండేవి మా అమ్మ వరకు మాత్రం. ఈ మిషన్ తెచ్చిన కాంచి అస్సలకి కుట్టడమే కుదరట్లేదండి. ఏదో ఒకటి ఏదో ఒకటి అడ్డం వస్తానే ఉంది. మొన్నటిదాకేమో ఇంట్లో పనులతో సరిపోయింది. ఇప్పుడేమో కరెంటు లైనింగ్ అనేవి అదే లైన్లు అనేవి బాగు చేస్తున్నారు అనమాట. అందువల్ల కరెంటు కూడా సరిగ్గా ఉండట్లేదండి. మిషన్ తెచ్చిన కానీ అసలుకి పనే సాగట్లేదు అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. స్టార్టింగ్ ఏమో దారం అయితే తెగ తెగింది, ఎందుకు తెచ్చుకున్నానా ఈ మిషన్ అనిపించింది. ఇంకా తర్వాత ఒక అతను ఇట్లా వేరే ఊర్లో ఇట్లా కుట్టేస్తూ మగ వాళ్ళ బట్టల వరకు ఈ మిషన్ మీద కుట్టేస్తారు అనమాట. వాళ్ళు తెలిసిన వాళ్ళని అడిగారు మా హస్బెండ్ వెళ్ళి అడిగితే, అన్న ఈ దారం అయితే తెగుతుంది మీకు, మేము వాడే దారాలని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇంకా ఆ దారాలు తెచ్చుకున్న కాడ నుంచి నాకు పని బాగానే ఉంది. కానీ ఈ కరెంట్ అనేది సరిగ్గా ఉండట్లేదు. ఇది కరెంట్ ఉంటేనేగా మిషన్ అనేది రన్ అయ్యేది, జాక్ మిషన్. మిగిలిన మిషన్లు అయితే తొక్కవచ్చు, ఇదైతే తొక్కలేము మనం, అందుకని అనమాట. ఇది 34 సైజు బ్లౌజ్ అనమాట. మనం ఇంకా కొలతలు తీసుకొని యాజ్ టీజ్కి ఇదివరకు మనం కట్ చేసుకునేటట్టే కట్ చేసుకుంటున్నాం. ఇవి ఇచ్చి కరెక్ట్గా 6-7 నెలలు అయిందండి. మొత్తం 14 బ్లౌజులు. 14 బ్లౌజులు అంటే నెలకు రెండు రెండు బ్లౌజులు ఇచ్చినా సరిపోద్దిగా.
నేనే ఇంక బయట వాళ్ళవి కుడతా, వాళ్ళే పాపం ఆపేసాను. మనీ మళ్ళీ వాళ్ళు మనీ ఇవ్వరనేం కాదు, మనీ కూడా ఇస్తారు, ముందే ఇచ్చారు మనీ కూడా. కానీ ఇంక కుదరట్లేదు. నేను వద్దన్నా కూడా ఇంక నీకైనా ఏడో కుట్టాలి కదమ్మా అని ఇంక మా అమ్మ మా అక్క ఇద్దరు ఇస్తారనమాట మనీ అనేది ముందే. వంతున అది తీసుకొని కట్ చేస్తున్నా మార్కింగ్ పెట్టుకొని. ఈ కరెంట్ అనేది ఉన్నా మళ్ళీ ఇంట్లో పనులు అది సరిపోతుంది, అందుకని వీడియోలు కూడా సరిగ్గా పెట్టలేదన్నమాట ఈ మధ్య. ఇక్కడ నుంచి ట్రై చేయాలి డైలీ వీడియో పెట్టడానికి. ఇది పైన 2.25 తీసుకున్నాను, కింద 2.5 తీసుకున్నానండి. నెక్ అనేది రౌండ్కి ఇట్లా మనం మార్క్ చేసుకోవాలి. వీటిని మనం పాయింట్ ప్రకారం ఫస్ట్ పాయింట్ ఏది తీసుకోవాలి అట్లా పాయింట్ ప్రకారం తీసుకుంటే మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది అనమాట బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది. ఈ విధంగా మనం మార్కింగ్ పెట్టుకొని కట్ చేసేసుకోవడమే. ఇవన్నీ కట్ చేసేసుకొని మొత్తము ఇంకా మెయిన్ క్లాత్లకి జాయింట్ చేసేసుకొని కలిపేసుకొని చుట్టు పెట్టుకుంటే ఎప్పుడు కుదిరితే అప్పుడు బయట వాళ్ళు ఒక 3 గుట్టి మమ్మది ఒక 2 కుట్టినా సరిపోద్ది. కానీ ఇంక అన్నీ కట్ చేసేసుకుంటున్నాం ఒకేసారి బ్లౌజులు అనేవి. బయట వాళ్ళు కూడా ఈ మధ్య బాగానే ఆగుతున్నారండి. కొంచెం ఇంట్లో పని ఉంది తెలిసి వాళ్ళకు కూడా ఏమనట్లేదు. పాపం ఇచ్చి చాలా రోజులైంది వాళ్ళు కూడా. కొత్త వాళ్ళు మాత్రం అసలు తీసుకోవట్లే. ఇప్పుడు మళ్ళీ కొత్తవి ఎవరైనా ఇచ్చినా కూడా ఇప్పుడు యూనిఫామ్లు కాలేజీ స్టార్టింగ్లో ఉన్నాయి కదా, కాలేజీ యూనిఫామ్లు స్కూల్ యూనిఫామ్లు అని వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మనకి కింద నెక్ కింద నడుము అనేది ఎంత వస్తుందో పైన చంక రౌండ్ అనేది కూడా అంతే వస్తుంది అనమాట. ఇప్పుడు ఇవి రెండో పాయింట్ మూడో పాయింట్ మనకి ఇవన్నీ చూసుకోవాలి. పాయింట్లు వారీగా పెట్టుకుంటే మనకు ఈజీగా అర్థమైంది నేర్చుకునే వాళ్ళకి. ఇప్పుడు కింద లూజ్ అనేది రెండో పాయింట్, కింద లైన్ ఒక డ్రా చేసుకోవాలి కదా ముందు హాఫ్ ఇంచు, అది ఫస్ట్ పాయింట్, లూజు రెండో పాయింట్. ఇటు సైడు మనం చంకర పొడవు చూసుకుంటే మూడో పాయింట్, అట్లా పాయింట్ల వరకు పెట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది అనమాట. ఇదంతా నీట్గా కట్ చేసేసుకుంటున్నాను నేను. ఈ మిషన్ తెచ్చిన కాడ నుంచి మాత్రం కరెంట్ లేదనే కానీ కరెంట్ ఉంటే మాత్రం బాగానే రన్ అవుతున్నాయి అన్నమాట. దారాలు మార్చిన కాంచి మనకి బ్లౌజులు అనేవి ఆ మిషన్ మీద ఈ మిషన్ మీదకి ఒక 2 బ్లౌజులు ఎక్స్ట్రానే కుట్టేసుకుంటున్నాను నేను. ఈ విధంగా మనం నీట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ మొత్తం 5 కదా, 5 పీసులు ఇట్లా చూసుకోండి. మొత్తం 5 పీసులు నేను కట్ చేసేసాను. ఇక మిగిలిన 8 ముక్కలు కూడా కట్ చేసేసుకుంటాను అనమాట. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అన్నీ కట్ చేసేసుకొని ఈ విధంగా నేను చుట్టు పెట్టేసుకున్నాను అనమాట. క్లాత్లు మెయిన్ క్లాత్లకి ఇట్లా చుట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఏ కలర్కి ఆ కలర్ క్లాత్ పెట్టేసుకొని ఇట్లా పెట్టేసుకున్నాను. Okay friends, bye. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.